హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. పల్లవి బర్త్డే ఉంది, మార్కాపురం ప్రకాశం జిల్లా. ఆ, వా- ఇంకా మన పల్లవి బర్త్డే ఉంది. వాళ్ళ అమ్మ నాన్న, నాన్న వచ్చి నారాయణ, why- Dhanalakshmi వాళ్ళు, ఆ, ధనలక్ష్మి వాళ్ళు అన్నదానం చేసిండారు.
Dhanalakshmi.
పాప ఇట్లా బర్త్డే చే విషెస్ చెప్పాలా అని చెప్పేసిండే. పా- పాప మీద కేక్ తెచ్చినాం చూడండి.
Y V S S Pallavi, wish you happy birthday అమ్మా. నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మన ఆశ్రమం తరపు నుండి.
విష్ హ్యాపీ బర్త్డే రా, many many happy returns of the day. నువ్వు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలతో చల్లగా ఎదగాలని, మంచి లైఫ్ నీకు ఉండాలని, మంచి ఎడ్యుకేషన్, మంచి జాబు, మంచి లైఫ్ నీకు ఉండాలని శ్రీకృష్ణ భగవాన్ దగ్గర మేము పూజ చేసినాము. చూడు శ్రీకృష్ణ భగవానుడు.
కేక్ కటింగ్ అయితే ఇప్పుడు చేస్తారమ్మా. వైవిఎస్ఎస్ పల్లవి, అమ్మ పేరు అమ్మ అమ్మ పేరు వచ్చేసి ధనలక్ష్మి, నాన్న పేరు వచ్చేసి నారాయణ అండి. ఊరు వచ్చేసి మార్కాపురం, ప్రకాశం జిల్లా అండి. ఇంకా వర్షం అయితే చాలా జోరుగా పడుతూ ఉందండి. కట్ చేస్తారా అత్తమ్మ? చెప్పండి మా.
పల్లవి చూడరా, నీ కేక్ కట్ చేస్తా ఉన్నాను ఇప్పుడు. Wish happy birthday you, happy birthday, wish happy birthday, wish happy birthday Pallavi.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Pallavi. Wish you happy birthday మా పల్లవి. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మా మన ఆశ్రమం తరపు నుండి నీకైతే పుట్టినరోజు శుభాకాంక్షలు మా. ఇలా
నీ కేక్ నేను తింటా ఉన్నాను. విష్ హ్యాపీ బర్త్డే రా.
ఇలాంటి పుట్టినరోజు పండుగలు నువ్వు వంద జరుపుకోవాలనేసి మనస్ఫూర్తిగా మేమైతే కోరుకుంటున్నామ్మా.
వచ్చేయారా?
ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే అత్తమ్మ చేశారండి. ఫ్రెండ్స్ చూడండి, అవ్వాతాతలకైతే కేకు, అలాగే తాంబూలం, ఇదేమన్నా
ఆరెంజ్.
ఆరెంజ్, ఇంకా భోజనం అయితే ఏమి అనేసి అత్తమ్మ ఇప్పుడు చూపిస్తారండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పల్లవి చూడరా, నీది అన్నదానం ఏమేమి ఉంది అని అమ్మ నాన్న చేసిండేది. వైట్ రైసు, బీన్స్, సబాలు, సాంబారు, పాయసము, పెరుగన్నము, రసము, ఇది వడియాలు. ఇందిరా వడియాలు వేసుకుంటున్నా.
పల్లవి, ఇంత నీ బర్త్డే సందర్భంగా ఆశ్రమంలో చేసిండమ్మ. ఇప్పుడైతే అత్తమ్మ భోజనం అయితే అవ్వాతాతలకు వడ్డిస్తున్నారు.
పల్లవి, విష్ హ్యాపీ బర్త్డే నాన్న, many many happy returns of the day. నువ్వు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో అంతలంతలుగా ఎదిగి మంచి లైఫ్ నీకు రావాలని, మంచి జాబు, మంచి ఎడ్యుకేషన్ రావాలని మేము ఇప్పుడు ప్రార్థించినాము. ఇంకా అదే మాదిరి అన్నదాతలైన ధనలక్ష్మి వాళ్ళు, తిరిగా నారాయణ వాళ్ళు, వాళ్ళు వచ్చేసి అన్నదానం చేసినారు పాప ఎట్లా వాళ్ళకి అన్నదాత చెప్తాము. అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
ధనలక్ష్మి మరియు నారాయణ గారు మీకు నూరేంద్ర చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణుడు భగవానుడు చల్లగా చూడాలని, నూరేళ్ళు చల్లగా ఉండాలని మేమందరూ ప్రార్థిస్తున్నాము. అవ అందరూ కూడా ఆశీర్వదిస్తారు చూడండి.
మా పల్లవి పాపని ఆశీర్వదించండి మా పుట్టినరోజు ఈరోజు.
నూరేళ్ళు ఉండాలయ్యా, బాగుండాలయ్యా. కడుపార మా అమ్మ కడుపార పెట్టిండారయ్యా అన్నము.
ఆ తాత,
బాగుండాలి, నూరేళ్ళు ఉండాలి వాళ్ళు.
ఆ తాత.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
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 అమ్మ అందరూ మొక్కలు భోంచేయండి మా.
వైవిఎస్ఎస్ పల్లవి మా చూడమా, అవ్వాతాతలు అందరూ నిన్ను బాగా ఆశీర్వదించారు. ఇంకా ఇక్కడైతే శ్రీకృష్ణ భగవానుడి ముందు అయితే అత్తమ్మ పూజ చేశారు మా, దీపం వెలిగించి ఇంకా కేక్ కటింగ్ చేసి అవ్వాతాతలకంతా ఇచ్చాము. ఇలాంటి పండుగలు నువ్వు ఇలాంటి పుట్టినరోజు పండుగలు నువ్వు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మేమైతే ప్రార్థిస్తామమ్మా. అలాగే పల్లవి వాళ్ళ అమ్మ నాన్నకైతే చాలా చాలా కృతజ్ఞతలండి. నారాయణ గారికి, ధనలక్ష్మి గారికి చాలా చాలా కృతజ్ఞతలండి. ఇంకా వీళ్ళ ఊరు వచ్చేసి మార్కాపురం, ప్రకాశం జిల్లా అండి.
ధనలక్ష్మి గారు, నారాయణ గారు, thank you so much అండి. మా ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. పాపకు విషెస్ మేము చెప్పినాము. చాలా చాలా thanks, thank you so much అండి. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
ఇంకా అవ్వాతాతలు భోజనం చేస్తూ ఉన్నారండి. ఇంకా ఇక్కడైతే వర్షం పడుతుంది, చాలా వర్షం పడుతుందండి. ఆ సౌండ్కి చూద్దామండి, లక్ష్మమ్మని అడుగుదాము ఇప్పుడు ఏమి అనేసి. లక్ష్మమ్మ, ఆమా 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 బ్యాట్లో ఆమా
ఉడుకుడుకు అన్నము, బీన్స్ సాంబారు, పెరుగన్నము, పాయసము, రసము, బ్యాట్ ఇది ఇది పండు, కేకు, ఒక్క ఆకు ఇంత అమ్మోళ్ళు పెట్టిండారు.
ఆమా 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 తినండి మా, తినండి మా, సూపర్.
తింటా ఉండాము. ఉడుకుడుకు అమ్మోళ్ళు పెట్టిండారు.
తాత ఎట్లుంది తాత?
అయ్యా ఆరెంజ్ పండు, కే కేకు, పావసము, రసము, వత్తలు పెట్టిండారు అన్న, పెరుగు అన్నము మా అమ్మ కడుపు నిండి పెట్టిండారయ్యా.
ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత.
తినంత సోమ ఎట్లుంది సోమ?
బాగున్నా.
జోరుగా చెప్పాలా, నేను దూరముండా.
బాగున్నా.
బాగుందా? సరేపా. కామాక్షమ్మ ಹೆಂಗೈತಮ್ಮ? ಚೆನ್ನಾಗೈತಾ? ನಾನು ದೂರ ಇದ್ನಲ್ಲ, ಜೋರಾಗಿ ಹೇಳ್ಬೇಕು. వాన వస్తా ఉందంటండి, వినపడదు అని చెప్తున్నారు. ఆమా ఆమా. ఇంకా వర్షం అయితే చాలా జోరుగా వస్తుందండి. సౌండ్కి మాకే ఇక్కడ మాట్లాడటం కుదరదు, అలా అంత అంత వర్షం వస్తుంది బయట. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇంకోటి ఏంటంటే వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. వర్షం చ వర్షం చాలా వస్తుంది, అందుకారణంగా ఏమి మనం ఇక్కడ మాట్లాడినా అంతగా మీకు వినపడదు, మీకు బోర్ కొడుతుంది, అందుకోసమే చెప్తున్నానండి. వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నాను. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. మరొక్కసారి పల్లవికి అయితే విష్ you happy birthday మా. అలాగే మన సబ్స్క్రైబర్లు అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ పల్లవికి అయితే విష్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much friends.